Welcome to our channel. Karthika Pournami, Karthika అమావాస్య తర్వాత వృశ్చిక రాశి వారికి గజకేసరి యోగం పట్టబోతుంది. అలాగే కార్తీక అమావాస్య తర్వాత వృశ్చిక రాశి వారికి బంపర్ ఆఫర్ అయితే తలగబోతుంది. మీరు తెల్ల పేపర్ మీద రాసి పెట్టుకోండి, మీ అదృష్టం అనేది మలుపు తిరగబోతుంది అని చెప్పవచ్చు. వృశ్చిక రాశి వారికి అతిపెద్ద శుభవార్తలునైతే వినబోతున్నారు. అలాగే ఈ వృశ్చిక రాశి వారి గోచార ఫలితాలు, వారి జీవితంలో ఎటువంటి శుభ ఫలితాలను పొందబోతున్నారు, ఎలాంటి విషయాలలో జాగ్రత్త అనేది పాటించాలి అనే విషయాలను మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వృశ్చిక రాశి రాశి చక్రంలో విశాఖ నక్షత్రం నాలుగు పాదములు, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలలో జన్మించిన వారందరినీ వృశ్చిక రాశి వారు అంటాము. ఈ వృశ్చిక రాశికి అధిపతి అయినటువంటిది కుజుడు. ఈ వృశ్చిక రాశి వారికి వారి మనస్సులో ఉన్నది బయట పెట్టరు, ఇతరుల విషయాలను గోప్యంగానే ఉంచుతారు. ఈ రాశి దగ్గర అబద్ధాలు చెప్పటం కష్టం. ఈ వృశ్చిక రాశి వారి మనస్తత్వం చూస్తే గనక చాలా ఓపికతో నిర్ణయాలు తీసుకుంటారు. తొందరపాటుతనం అనేది అస్సలు కనిపించదు. అలాగే సహనంతో పూర్తి అయ్యేంత వరకు ఏ పని అయినా కూడా వదిలిపెట్టరు. మంచి చెడు ఆలోచించిన తర్వాతనే ఏ నిర్ణయం అయినా తీసుకుంటారు. అయితే డిసెంబర్ ఒకటి కార్తీక అమావాస్య తర్వాత వృశ్చిక రాశి వారికి బంపర్ ఆఫర్ అయితే తలగబోతుంది అని చెప్పవచ్చు. ఈ అమావాస్య కార్తీక అమావాస్య ఈ కార్తీక మాసానికి చివరి రోజు నుండి డిసెంబర్ ఒకటి ఈ రాశి వారికి వారి యొక్క భవిష్యత్తు అద్భుతంగా ఉండబోతుందని పండితులు తెలియజేస్తున్నారు. ఈ సంవత్సరం ముగిసేలోపే వీరికి అదృష్టం మొదలు కాబోతుంది. ఈ నెల చివరన గ్రహగతులు ఈ రాశి వారికి విశేషమైన యోగాలను చూపించబోతున్నాయి ఏ పండితులు తెలియజేస్తున్నారు. ఈ రాశి వారి యొక్క పంట పండినట్టే. కాలం తర్వాత ఈ రాశి వారి యొక్క కొత్త ఉత్సాహం, నూతన యోగాలు రాబోతున్నాయి. గ్రహాల నిర్దిష్ట సమయంలో ఒక రాశి నుండి మరొక రాశుల సంచారం చేస్తూనే ఉంటాయి. ఇలా సంచరించిన క్రమంలో కొందరికి మంచి ఫలితాలు మరికొందరికి చెడు ఫలితాలు వస్తాయి. మరికొన్ని రాశులపై మాత్రం ఎక్కువ ప్రభావితం ఉంటుంది. ఈ రాశి వారికి ఆర్థికంగా కలిసి రాబోతుంది. ప్రతి పనిలోనూ కూడా సఫలం జరగబోతుంది. అదృష్టవంతులు అవుతారు. శుభవార్తలను అవుతున్నారు. అద్భుతమైన గజకేసరి యోగం కూడా రాబోతుంది. ఈ యొక్క కార్తీక అమావాస్య కార్తీక మాసం ముగిసేలోపే ఈ రాశి వారికి పంట పండబోతుందని, వారికి ఎంతో అద్భుతమైనటువంటి యోగాలు ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఎంతో కాలంగా వేధిస్తున్నటువంటి సమస్యలు, చిక్కులలో నుండి బయటపడుతున్నారు. వృశ్చిక రాశి వారి యొక్క జీవితాన్ని మార్చేటటువంటి గజకేసరి యోగం. ఇతర విషయాలపై ప్రత్యేకంగా శ్రద్ధ పెడతారు. ఉద్యోగం, కార్యాలయంలో కూడా ప్రయోజన అయినటువంటి మార్పులు చూస్తారు. కొత్తగా వస్తువులు కొంటారు. ప్రేమ జీవితంలో సంతోషంగా ఉంటారు. ఆర్థిక పరంగా కూడా ఫలితాలు అయితే రాబోతున్నాయి. ఆరోగ్య విషయంలో కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇలా కుంభరాశి వారికి ఈ డిసెంబర్ ఒకటి కార్తీక అమావాస్య తర్వాతనైతే బంపర్ ఆఫర్ అనేది తలగబోతుంది అని చెప్పవచ్చు. ఇలా వృశ్చిక రాశి వారికి కష్టానికి తగిన ప్రతిఫలం వస్తుంది. మీ శత్రువులకు మీరే గుణపా చెప్పుతారు. శత్రువుల నుండి విముక్తి లభిస్తుంది. చేసే పనులలో అభివృద్ధి, మంచి పేరు వస్తుంది. మీరు చేసే పనులలో మరింత చేసి మరింత ప్రతిఫలం అయితే పొందవచ్చు. చాలా బాగుంటుంది. కానీ ఆరోగ్య సమస్యలు ఉంటాయి. కొంచెం జాగ్రత్తగా ఉండండి. నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి.